రాష్ట్రంలో రాజకీయ పునరేకీకరణలు, సమీకరణలు కుదురుకున్నాయి. ప్రధానంగా బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ మూడు ఎన్నికల్లోకి వెళ్ళి ప్రభుత్వం పెట్టిన తర్వాత మూడు పార్టీల మధ్య సరైన సఖ్యత లేకపోవడం, కొంచెం గందరగోళం నెలకొన్నట్టుగా కనిపించింది. ఆ గందరగోళం ఇప్పుడు పూర్తిగా సద్దుమణిగిపోయింది. బిగినింగ్లో పవన్ కళ్యాణ్ తన వల్లే తెలుగుదేశం నిలబడింది, తనకు విపరీతమైన ప్రాధాన్యత ఇవ్వాలని ఆవేశపడి ఎలాంటి వ్యూహం అనుసరించాలో తెలియని పరిస్థితుల్లో కొన్ని ఆవేశ ప్రసంగాలు, ఆవేశపూరితమైన స్టెప్పులు వేశాడు. అవి తెలుగుదేశం పార్టీకి చికాకు కలిగించడం, తెలుగుదేశం పార్టీ డిప్యూటీ సీఎంగా మరొక లోకేష్ని కూడా తీసుకొస్తామని చెప్పి అతన్ని బెదిరించడం, ఈ పర్వం అంతా కూడా ముగిసింది. దాంతో ఇప్పుడు పవన్ కళ్యాణ్ అర్థం చేసుకున్న విషయం ఏంటంటే, ఎదురుగా ఉమ్మడి శత్రువు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కనుక మనలో ఏ పొరపచ్చాలున్నా కూడా పూర్తిగా కూలిపోతాం అని చెప్పేసి అర్థం చేసుకొని తెలుగుదేశం పార్టీతో సఖ్యతగా ఉండే దారిలోకి వచ్చాడు. తన ఆవేశాన్ని తగ్గించుకున్నాడు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూడా మొదటి నుంచి అతనికి వాటా ఇచ్చే విషయంలో ప్రతిసారి పేచీలకు దిగటం అలా జరిగింది. ఇప్పుడు అవన్నీ కూడా సర్దుకొని పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు పవన్ కళ్యాణ్కి ఇవ్వాల్సిన ప్రాధాన్యత, వాటాను కూడా ఇస్తూ ఉండాలని చెప్పి నిర్ణయించుకొని వాళ్ళ అన్నయ్య నాగబాబుకి ఎమ్మెల్సీ ఇచ్చారు. రేపు మంత్రి పదవి కూడా ఇస్తామనుకుంటున్నారు. అదేవిధంగా కేంద్రంలో ఉన్న బీజేపీతో కూడా చంద్రబాబు నాయుడు చాలా సఖ్యతగా ఉంటున్నారు. బీజేపీ కన్సర్న్లో నడుస్తున్నారు. ఇప్పుడు వక్ఫ్ బిల్లుకు కూడా జనసేన, టీడీపీ మద్దతు ఇస్తున్నాయి పార్లమెంట్లో. ఆ విషయం బహిరంగంగా ప్రకటించారు. తర్వాత ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం సంబంధించిన సహకారం తీసుకోవటంలో కూడా చంద్రబాబు నాయుడుకి చాలా అవసరం ఉంది. ఈ పరిస్థితుల్లో ఈ మూడు పార్టీలు ఒకే దారిలో నడుస్తూ జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవాలని స్థిరంగా నిర్ణయించుకున్నాయి. అయితే ఇటు జగన్మోహన్ రెడ్డి, ఇటు మూడు పార్టీల కూటమి క్లియర్ అయిపోయింది రాష్ట్రంలో. దాంతో జగన్మోహన్ రెడ్డి యొక్క భయం వల్లనే ఈ మూడు పార్టీలు కలిసి ఉంటున్నాయి. ఒక సైడ్ జగన్, ఒక సైడ్ ముగ్గురు పార్టీలు అని క్లియర్గా రాష్ట్రంలో ఉన్న సామాన్య ప్రజలకు కూడా అర్థమైంది. దాంతో వైసీపీ కార్యకర్తలు కాస్తంత ఉత్సాహం తిరిగి పుంజుకుంది. రెండో స్థాయి నాయకులు కూడా బయటకు వస్తున్నారు. జరుగుతున్న సంఘటనల పట్ల బాగా స్పందిస్తున్నారు. ఆ సంఘటనల్ని రాష్ట్ర వ్యాప్తంగా కొంత ప్రచారం కూడా చేయగలుగుతున్నారు. అయితే రాబోయే స్థానిక ఎంపీపీ, మొన్న జరిగిన ఎంపీపీ ఎన్నికల్లో వైసీపీ విజయం సాధించడంతో గ్రౌండ్ లెవెల్లో వైసీపీకి బలం ఏమాత్రం తగ్గలేదు. కార్యకర్తలు ఎంతకైనా తెగించి పోరాడుతున్నారు అనేది ప్రజలందరికీ అర్థమవుతుంది. అదేవిధంగా రామగిరి మండలంలో జరిగిన బాహాబాహీ పోరాటం, వైసీపీ కార్యకర్తల మీద ఎంతగా కేసులు పెడుతున్నప్పటికీ రాప్తాడులో సునీత నియోజకవర్గంలో వైసీపీ వర్గాలు బాహాబాహికి దిగడం అనేది ఆశ్చర్యకరమైన విషయం. అంటే వైసీపీ వర్గాలు వైసీపీ తరఫున గట్టిగా నిలబడి ఎంతకైనా తెగించేందుకు సిద్ధంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో రాబోయే స్థానిక ఎన్నికలలో పోరాటం అనేది ఉధృతంగా ఉంటుంది. అక్కడ రెండు వర్గాలు బాహాబాహీ పడతాయి. అప్పటికి బాగా ప్రిపేర్ అవ్వాలని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తుంది. సూపర్ 6 అమలు చేయలేను అనే అసమర్థత ఈపాటికి ప్రభుత్వం ప్రకటించింది.
దీని రెస్పాన్స్ ఎలా ఉంటుంది అనేది వచ్చే సంవత్సరం జరగబోయే స్థానిక ఎన్నికల్లో బాగా రిఫ్లెక్ట్ అయ్యే అవకాశం ఉంది. స్థానిక ఎన్నికల్లోపు వైసీపీ పెద్ద ఎత్తున పుంజుకునేందుకు ప్లాన్ చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి స్వయంగా పర్యటనకు రావడానికి కూడా ఇప్పుడు పథకాలు రచిస్తున్నట్టు తెలుస్తుంది.